నమస్తే, welcome to quick news AP. రాష్ట్ర చరిత్రలోనే మాదిగలకు ప్రత్యేక గుర్తింపునిచ్చిన జగన్మోహన్ రెడ్డి వెంటే మేమంతా ఉన్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ కండెల్లి పెద్దిరాజు అన్నారు. జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మలదొడ్లో ఆయన ఒక సమావేశంలో మాట్లాడుతూ అన్ని రంగాలలోనూ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ దిశగా పనిచేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాదిగలందరూ కలిసికట్టుగా పనిచేస్తామని జగ్గంపేట నియోజకవర్గం అభ్యర్థి అయిన తోట నరసింహంని అత్యధిక మెజారిటీతో గెలిపించి మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని మాదిగలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారని ఆయన అన్నారు.
అతిశయోక్తిగా అదేవిధంగా మరి రైల్వే ఎంప్లాయ్ అయినటువంటి సురేష్ గారిని కూడా మరి కేబినెట్ హోదా ఇచ్చి ఆయన కూడా గౌరవించడం జరిగింది. మా మాదిగలు మరొక్కసారి మరి ఆత్మ మరి చక్కగా మా మాదిగలకి మరింత ధైర్యాన్ని చేకూర్చినట్లుగా మరి సభాముఖంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా మరి ఈ రోజున మరి అత్యున్నతమైన పదవి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ పదవిని మరి హోమ్ మినిస్టర్ గారికి, హోమ్ మినిస్టర్ గా చేస్తే స్థానిక మంత్రి గారికి మరి ఆ గౌరవం ఇప్పించి మరి ఈ రోజున మాదిగల యొక్క ఆత్మగౌరవాన్ని నిలిపినటువంటి ఏకైక వ్యక్తి డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్ మరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికి కూడా కనీవిని ఎరగని ఎప్పుడూ కూడా మరి ఈ యొక్క ఎమ్మెల్సీ పదవులు కానీ ఎంపీ పదవులు నోసుకోలేని పరిస్థితి మా మాదిగిల్ది. అలాంటిది మరి 75 సంవత్సరాల తర్వాత మరి అక్కడ అమలాపురంలో ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి ఎమ్మెల్సీగా చేయటం మరి అరిసిపోలేనటువంటి సముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున మరి కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా మరి పెన్షన్ ఈ రోజున దళితులకు వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా పెన్షన్లు ఇప్పించడం, అలాగే రైతు భరోసా, మరి ఇలాంటి అనేకమైన గృహ నిర్మాణ సముదాయాలు, ఈ విధంగా అనేకమైనటువంటి ఫలాలు, అలాగే మరి ఈ రోజున మరి సంక్షేమ పథకాలు, కనీ విని ఎరగని సంక్షేమ పథకాలు ఎన్నడూ లేని విధంగా ఏ ప్రభుత్వం చేయలేనటువంటి విధంగా ఈ రోజున మరి యొక్క మరి సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి ఏకైక వ్యక్తి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 100కి 100% సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వాన్ని మరి ఈ రోజున పడగొట్టడానికి మరి ఈ యొక్క ఈ తెలుగుదేశం మరి కాంగ్రెస్ బీజేపీ మరి ఇలాంటి కూటములతో కలిసి మరి మందకృష్ణ మాదిగ గారు మా మాదిగలు మీ వెంటే ఉన్నారు, మా ఓట్లన్నీ మీకే అనటం ఇది చాలా తప్పుడు నిర్ణయం. ఇది ఎవరు కూడా జీర్ణించుకోలేనటువంటి విధానం. కాబట్టి ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోలేకపోతున్నట్లయితే మీ మాదిగలు అందరం కూడా మరొక్కసారి మరి మేము వ్యతిరేకించవలసి ఉంటది. కాబట్టి మరొక్కసారి గుర్తు చేస్తున్నాం, మరి మందకృష్ణ మాదిగ గారు మరి మేము మాకు ఆయన ఎంతో ఇష్టం. ఎందుకంటే ఈ రోజున మరి మాదిగలందరూ కూడా మరి ఈ రోజున మాదిగలు అనే మాట తలెత్తుకుని తిరిగి బ్రతుకుతున్నామంటే మరి అది మందకృష్ణ మాదిగ గారు అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మందకృష్ణ మాదిగ గారు, మీరంటే మాకు ఎంతో గౌరవం, అపారమైన మక్కువ, ప్రేమ ఉంది. కానీ మా మాదిగల్ని మరి ఈ యొక్క కూటమికి తాకట్టు పెడితే మట్టుకి ఎట్టి పరిస్థితుల్లో మరి మేము ఊరుకోమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీరు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికి కూడా మాదిగలు మీ వెంట ఉన్నారు అనుకోవటం ఇది కరెక్ట్ కాదు. కొన్ని విషయాల్లో మాకు వర్గీకరణ విషయంలో మీకు మరి శక్తివంచన లేకుండా మీకు సహాయపడతాం, కానీ ఇలాంటి మమ్మల్ని తాకట్టు పెట్టి వేరే వేరే పార్టీలకు తాకట్టు పెడతా అంటే మట్టుకి. అదేవిధంగా మరి ఈ రోజున జగ్గంపేట నియోజకవర్గం మరి ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారిని కూడా మీ మాదిగలు అందరం కూడా అత్యధికమైన మెజారిటీ తోటి గెలిపించుకుంటామని దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి వైఎస్ఆర్సీపీ వైపే మా మాదిగలు ఉన్నారని ఈ యొక్క సభాముఖంగా మేమందరం కలిసి చెప్తున్నాం. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ మరలా మేము అహర్నిశలు కృషి చేసి గెలిపించుకుంటాం. ఎవరు ఎన్ని పిఎత్తులు చేసినా గానీ మరి మేమైతే మట్టుకి వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై భారత్.